తల్లి, ఈ కన్నీరేమి? ఎందు నిమిత్తమై?
ఇది నా ప్రారబ్ధ కర్మము నాయన.
ప్రారబ్ధ కర్మమా?
కాకున్నా నా నిత్య శివపూజకు ఈనాడేల విఘ్నము దాపరింపవలయు.
విఘ్నమా నీ శివపూజకు? తల్లి, ఇది నీకు నిశ్చయముగా పరాభవమే. నీకే కాదు, నీ కొడుకునకి లంకేశ్వరునకును. ఎవడా విఘ్నకారకుడు?
నాయన, ఎప్పటి ఎట్లే సముద్ర తీరమున సైకతముతో శివలింగమును ప్రతిష్ఠించి ఆరాధించుచుంటిని. ఇంతలో ఒక పెద్ద తరంగమా శివలింగమును చిన్నాభిన్నము చేసి నా పూజకు భంగము కావించెను. ఎన్నడు లేని ఈ వైపరీత్యము ఈనాడేల దాపరింపవలెను. ఈ శిక్ష నాకెందులకో? నేనేమి అపచారమునరించి తినో?
తల్లి, ఇదంతయు ఆ మాయ విష్ణువు వాని అనుచరులు కూడి చేసిన దురాగతము. మనకు గర్భశత్రువు గదా వాడు. వాని దుస్తంత్రము చేతనే సముద్రుడు ఇంత పనికి సాహసించినాడు. తల్లి, సెలవిమ్ము, ఆ దురాత్ముల బట్టి నీ పాదాక్రాంతుల గావించెదను.
నాయనా, మహావిష్ణువేమి సామాన్యుడనుకొంటివా? ఎందుకీ దురాగ్రహము? అలదు, నయ వినయములతో ఆ విష్ణుదేవుని అనుసరించుటే మనకు క్షేమము.
తల్లి, ఆ పరమేశ్వరునకు దక్క వేరొక్కనికి తలయొగ్గువాడను గాను. ఆ విష్ణువే కాని దేవతలే కాని నన్నేమి చేయగలరు?
చాలు చాలు నీ ప్రతాపములు. ఈ పాటికే ఇంత రోషమా? రేపు మరి ఒక లింగమును ప్రతిష్ఠించి పూజించుకొనరాదా? దీనికై విష్ణుదేవునితో విరోధము, వేలుపులతో యుద్ధమా? వలదు.
తల్లి, అట్లే కానిమ్ము. అమ్మా, నీకసమ్మతమైన కార్యమేదియూ నేను చేయను. అయినను ఇంక సైకతలింగమేలా? మహాతపస్వి కదా నా తండ్రి విశ్రవసువు. ఆ తపోబలమున పరమేశ్వరుని మెప్పించి ఆ మహామహుని ఆత్మలింగమునే సాధించి నీకు సమర్పింతును.
ఆత్మలింగము? నాయనా, అంతటి పుణ్యమా నాకు? పరశివుని ఆత్మలింగమును సాధింపగల సమర్థుడా నా ఈ కొడుకు?
సందేహమా జనని? నీ ఆశీర్వచనమే నాకు బలిమి కలిమి.
కాని పరమేశ్వరుడు అనుగ్రహించుగాక.
మంత్రి సేనానాయకులారా, ప్రకృతము నేనొక మహత్తర కార్యమును సాధింపబోచున్నాను. సేనా సన్నాహముతో పనిలేదు, విరమింపుడు.
సుమడోలి సుమడోలి కేళి హాడి, సుమడోలి కేళి హాడి, ఉయ్యాలో కంపాలో, ఉయ్యాలో కంపాలో. కమ్మని పూతెమ్మెర తేరే, కొమ్మర మాధవుడే తేరే, కొమ్మర మాధవుడే తేరే. డోలి కేళి హాడి, సుమడోలి కేళి హాడి.
కైకోరే పూతల ప్రాల వనలక్ష్మీ మాధవ లీలా పరిణయమే సఖులారా రారే మల్లియరావే తేరే పూసరాల సుమడోలి కేళి హాడి ఉయ్యాలో గంపాలు వాడగదే కోయిలరో ప్రీతి మంగళ గీతి కీరకుమారి శారికా హారతిగై కొనరే. శృతియీరే తుమెదలారా శృతియీరే తుమెదలారా సుమడోలి కేళి హాడి ఉయ్యాలో గంపాలో చైత్ర శుభాగమ సంభ్రమ లీలా కేళి నాట్యములాడి తామర తోడుల చిమ్మన కోవి తామర తోడుల చిమ్మన కోవి ప్రేమ వసంతములాడి ఉయ్యాలో గంపాలో.